టూ మంత్స్ బ్యాక్ అయితే నేను చేస్తున్న జాబ్కి రిజైన్ పెట్టేశాను. సో ఇప్పుడు మళ్ళీ జాబ్ కోసం సెర్చ్ చేస్తూ అప్లై చేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో నేను ఒకటి చెప్పాలనుకున్నాను, అదేంటంటే ఈ జాబ్ అప్లై చేసినప్పటి నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో తెలుసా? ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంటే చాలా ఫేస్ చేశాను. ఎందుకంటే మనం అప్లై చేసే కంపెనీస్ అన్ని మంచివేం కాదు, I mean కొన్ని ఫేక్స్ ఉంటాయి. సో వాటన్నిటిని ఒక్కొక్కటిగా మీ ముందు తీసుకొస్తాను. మీరు కూడా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో చూసి ఇలా కూడా ఉంటారా జనాలు అనేది ముందుగానే జాగ్రత్త పడండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మేయొద్దు. నేనైతే వన్ ఇయర్కో టూ ఇయర్స్కో కంపెనీ చేంజ్ అవుతూ ఉంటాను. సో నాకు ఇలాంటివి ఫేక్ ఏంటి రియల్ ఏంటి బాగా తెలుసు. ఎప్పుడు అయితే అలాంటి వాటిలో చిక్కుకోలేదు, Calls వరకే వస్తాయి అంత మాత్రమే. సో ఈ వీడియోలో స్టార్టింగ్ స్టేజ్ అంటే నా బీటెక్ అయిపోయి నేను జాబ్ అప్లై చేస్తూ ఉంటాను కదా, అప్పుడు జరిగింది ఆ ఇన్సిడెంట్ ఒకటి మీతో షేర్ చేస్తున్నాను. అప్లై చేసేదాన్ని, డైలీ అప్లై చేసేదాన్ని. అయితే ఒక రోజు ఒక కాల్ వచ్చింది, మా కంపెనీలో త్రీ వేకెన్సీస్ ఉన్నాయి, మీరు కానీ వన్ లాక్ పే చేస్తే ఈ జాబ్ అయితే మీకు వచ్చేస్తుంది. పర్ మంత్ అయితే ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ, అంటే పదిహేను వేల రూపాయలు. వన్ ఇయర్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తాము, ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే మేమైతే ఫైర్ చేసేస్తాము, అండ్ మా దగ్గర ప్రాజెక్ట్ లేకపోయినా కానీ ఫైర్ చేసేస్తాము. ఇవన్నీ డీటెయిల్ గా ఆఫర్ లెటర్ లో ఉంటుంది చూడండి అని చెప్పారు. అసలు చూసారా వీళ్ళు స్కామ్ అని ఇక్కడే అర్థమైపోతుంది. మనం వన్ ల్యాక్ కట్టడం ఏంటి, వాళ్ళు నెలకి పదిహేను వేలు ఇవ్వడం ఏంటి, అది కూడా వన్ ఇయర్ ఏంటి అంటే మనం డబ్బులు ఇచ్చి మనమే నెల నెల ఇంత శాలరీ అని తీసుకుంటున్నాము. అర్థమైందా? పక్కా వాళ్ళైతే వన్ ఇయర్ తర్వాత తీసేస్తారులేండి. ఇలాంటివే స్కామ్స్ అంటే. మీకు కానీ ఇలాంటి Calls కానీ వస్తే పక్కా వాళ్ళు చెప్పేది ఏమి వినాల్సిన అవసరం ఏం లేదు, కట్ చేసేయండి చాలు.